అంతర్జాతీయ స్త్రీ హింస నిర్మూలన దినం. Welcome to G S T R Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో నిన్నటి రోజున ఫాదర్ ఫెర్రర్ కళ్యాణ మండపం నందు ఆర్డిటి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ స్త్రీ హింస నిర్మూలన దినం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల పరిధిలోని వివిధ గ్రామాల నుండి ఆలుమొగల జంటలు మరియు స్త్రీలు, పురుషులు, ఆర్డిటి సిబ్బంది కలిసి ఫాదర్ ఫెర్రర్ దేవాలయం ముందు భాగాన మానవహారంగా ఏర్పడి మహిళా చట్టాలను అమలుపరచాలి, మహిళలపై జరుగుతున్న హింసలను అరికట్టాలి, మహిళలపై జరుగుతున్న గృహహింసలను అరికట్టాలి, ఆడా మగ తేడా వద్దు అంటూ నినాదించి అనంతరం కళ్యాణ మండపంలో అంతర్జాతీయ స్త్రీ హింస నిర్మూలన దిన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి R D T regional director Subbarao, Kundurpi private Rishi degree కళాశాల principal Aruna, SAT leaders Anjaneyulu, Dhanunjaya, women group leaders Parijathamma, Kundurpamma, R D T సిబ్బంది S T L Narayana Swamy, C O Pullamma, C O Ravikumar మరియు వివిధ గ్రామాల నుండి విచ్చేసిన ఆలుమగల జంటలు, స్త్రీలు, పురుషులు తదితర ఆర్డిటి సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తొలుత వక్తలు ప్రసంగిస్తూ, స్త్రీ తానొక ఒంటరి అక్షరం అనుకుంటారు అందరూ, శిరస్సు వంచితే అది తన సాహసం, తాను ఆగ్రహిస్తే వదలని గ్రహణం, ఆమె ప్రేమ పొందటం ఒక వరం, స్త్రీని బాధిస్తే వీడదు జన్మ జన్మలకు తన శాపం అంటూ తెలుపుతూ, అలాగే వివిధ రకాలైన స్త్రీ హింస నిర్మూలన చట్టాల గురించి ఎన్నో విషయాలను తెలియజేశారు. మరిన్ని విషయాలను వారి ద్వారానే తెలుసుకుందాం.
హింసలను మహిళా చట్టాలు, మహిళా చట్టాలు, మహిళా చట్టాలు, మహిళలపై జరుగుతున్న హింసలను, మహిళలపై జరుగుతున్న హింసలను, మహిళా చట్టాలు, మహిళా చట్టాలు, మహిళా చట్టాలు, మహిళా చట్టాలు, హింసలను హింసలను హింసలను, మహిళలపై జరుగుతున్న హింసలను, మహిళా చట్టాలను, మహిళా చట్టాలను, మహిళా చట్టాలను, మహిళా చట్టాలను, మహిళా చట్టాలను, ఆడా మగ, ఆడా మగ, ఆడా మగ, ఆడా మగ, మహిళలపై జరుగుతున్న హింసలను, మహిళలపై జరుగుతున్న హింసలను, మహిళలపై జరుగుతున్న హింసలను, మహిళా చట్టాలను, మహిళా చట్టాలను, మహిళా చట్టాలను, మహిళా చట్టాలను.
ఈరోజు కుందుర్పి మండలంలో ఏడు గ్రామాల నుండి అరవై భార్యాభర్తలు జత జంటలు నూట ఇరవై మంది రావడం జరిగింది. కారణం ఏంటంటే స్త్రీ హింస నిర్మూలన దినాన్ని పురస్కరించుకొని వాళ్ళందరూ కూడా మరి ఫాదర్ ఫెర్రర్ గారి యొక్క కళ్యాణ మండపంలో ఈరోజు ఆ దినాన్ని జరపడం జరిగింది. ముఖ్యంగా మహిళల పట్ల జరుగుతున్నటువంటి హింస, ఆడపిల్లల పట్ల జరుగుతున్నటువంటి హింస గురించి అనేకమైన విషయాలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా వారి కుటుంబాల్లో ఉన్నటువంటి ఆడపిల్లలు కావచ్చు, వారి కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు కా మగపిల్లలు కావచ్చు, వారికి ఒక తల్లిదండ్రులుగా వారు ఎలాంటి బాధ్యత తీసుకోవాలి, అదేవిధంగా తన భార్యను భర్త ఎట్లా గౌరవించాలి, భర్తను భార్య ఎలా గౌరవించాలి, ఈ కుటుంబ వ్యవస్థలో మరి భార్య భర్త పిల్లలు సంతోషంగా ఎలా ఉండగలగాలి అనే అంశాలపైన ఈరోజు మరి వక్తలు కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కానీ కొంత మాట్లాడటం జరిగింది. కొంత ఆలోచన వాళ్ళు అందరూ కూడా వాళ్ళ కుటుంబాలలో ఉన్న పిల్లల గురించి ఆలోచన చేసేటువంటి ఆలోచన విషయాన్ని వాళ్ళలో ఆ చైతన్యం తీసుకురావడం జరిగింది. కొన్ని మంది కొంతమంది పిల్లల ఆడపిల్లల యొక్క మరి కేస్ స్టడీస్ కూడా వాళ్ళకి వాళ్ళకి తెలియపరచడం జరిగింది. మరి కుటుంబాల్లో ఉన్న ఆడపిల్లలు ఉన్నతమైన చదువు ఉన్నతమైన స్థాయికి తీసుకొని పోవాలా, చిన్న వయసులో పెళ్లి చేయకూడదు, వారిని చదివిస్తే ఎంత స్థాయి కన్నా వెళ్ళి చదువుకుంటారు అనేటువంటి ఒక అంశాన్ని వారు వారికి దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఈ విధంగా వారి గ్రామాల్లో మరి ఈ విషయం గురించి కూడా వారికి తెలియపరచడానికి మరి ఈరోజు ఈ సమావేశం జరపడం జరిగింది.
తయారయ్యే కుటుంబ వ్యవస్థ అనేది విచ్ఛిన్నమైపోతూ ఉంది. ఎందుకు? ఒక స్వార్థం అనేది మనుషుల్లో ప్రవేశించింది కాబట్టి కుటుంబ వ్యవస్థ అనేది దెబ్బతీస్తూ వస్తుంది. కానీ మనం అనుకున్నంతగా దెబ్బతీయడం లేదు. దాన్ని నిలబెట్టుకునే ఓర్పు, సహనము ఎవరికి ఉందంటే ఆ కుటుంబ వ్యవస్థ, కుటుంబంలో ఉన్నటువంటి ఆ స్త్రీమూర్తికే ఉంటుంది. అందుకే స్త్రీని అనవలన చెప్తున్నారు. త్రిమూర్తితో ఆ సమానంగా స్త్రీమూర్తిని మనము ఇది చేసుకోవచ్చు. ఎందుకంటే త్రిమూర్తి అంటే సరస్వతి, పార్వతి, లక్ష్మి, ఈ ముగ్గురిని కలిపి త్రిమూర్తులు అంటారు. ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ స్త్రీ ఒక సరస్వతి లాగా, అంటే తన పిల్లలకి, తన కుటుంబానికి చదువులు ఇవ్వగలుగుతుంది, వాళ్ళ నడవడిక నేర్పించగలుగుతుంది, చేయగలుగుతుంది. తర్వాత లక్ష్మి లాగా కూడా ఉండగలుగుతుంది, అంటే కుటుంబ వ్యవస్థను అంతా దగ్గర ఉండి చూసుకోగలుగుతుంది. అంటే ఆ కుటుంబం ఏ విధంగా నడవాలి అంటే, కుటుంబం నడవాలంటే ఒక మామూలు విషయం కాదు కదా. ఆర్థిక స్తోమత ప్రతి ఒక్కటి ఉంటాయన్నమాట. ఆర్థికతో ఆర్థికంగా కూడా కుటుంబాన్ని నిలబెట్టే బాధ్యత ఆ స్త్రీమూర్తి తీసుకుంటుంది. తర్వాత ఏదైనా ఇంట్లో తప్పు జరిగితే, ఆ కుటుంబంలో తప్పు జరిగితే పార్వతిలాగా దండించే గుణం కూడా ఆ స్త్రీకి ఉంది. కాకపోతే స్త్రీని భూదేవి ఉన్నంత ఓర్పుతో భూదేవిగా ఎందుకు మనకి కొలుస్తున్నారు, స్త్రీని స్త్రీమూర్తిని అంత ఎత్తులో నిలబెట్టారంటే, ఎందుకు నిలబెట్టారంటే భూదేవి ఉన్నంత ఓర్పు స్త్రీమూర్తికి ఉంది. కాకపోతే ఆ ఓర్పుని ఆ స్త్రీమూర్తి సహి సహనంతో భరించినంత వరకే ఆ కుటుంబ వ్యవస్థ నిలబడుతుంది.
ఇంట్లో చిన్న చిన్న విషయాలు చాలా వరకు జరుగుతాయి. మనకి చట్టాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు సార్ వాళ్ళు చూపించారు ఇటువంటి చాలా గృహ హింస చట్టాలు.
అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా నడిచినప్పుడే అసలైన స్వాతంత్రమన్నారు గాంధీజీ. కానీ నేడు ఆడపిల్ల పగటిపూట కూడా గుంపుగా నడవలేనటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో మనం ఉన్నాం. ప్రేమ పేరుతో వేధింపులు, యాసిడ్ దాడులు, గొంతుకోయడాలు ఒకవైపైతే, కడుపులో ఆడపిల్ల ఉందని తెలియగానే కడుపులోనే చంపేసేటువంటి దారుణమైన పరిస్థితి ఇంకొక వైపు. ఈ ప్రేమ పేరుతో, కట్నం పేరుతో జరిగేటువంటి అకృత్యాలకు అడ్డుకట్ట వేయాలి. మన అమ్మను కాపాడుకోవాలి, మన అక్క చెల్లెళ్లను కాపాడుకోవాలి. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాళ్ళ ఆటలో, భారతావని బంగారు బొమ్మలు, ఆంధ్రావని అందాల వనితలు బలవుతున్నరు లేడి పిల్లలు, ఊపిరొదులుతున్నరు మన ఆడపిల్లలు. బలవుతున్నరు లేడి పిల్లలు, ఊపిరొదులుతున్నరు మన ఆడపిల్లలు. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాళ్ళ ఆటలో. అడుగడుగున ఆకతాయి అల్లరులే ఎక్కువాయే, ఆడపిల్ల బయటికెళితే ఘడియే ఒక గండమాయే. దారిన పోరం బోకుల పోకిరి గుంపుల మధ్యన నడిచే ప్రతి ఆడపిల్ల బ్రతుకే సుడిగుండమాయే. వేధింపుల వేట కొడవలి కాటుకు వేలాదిగా గురవుతున్నరు గారాల గుమ్మలు, భంగపడుతున్నరు భారతమ్మ బిడ్డలు. గురవుతున్నరు గారాల గుమ్మలు, భంగపడుతున్నరు భారతమ్మ బిడ్డలు. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాళ్ళ ఆటలో.
బంగారు భవిత జూపె సరస్వతీ నిలయాలే ఈవ్టీజింగ్ ర్యాగింగుల కేంద్రాలుగా మారిపాయే. ఈటెలాంటి మాటలతో ఆ రాక్షస క్రీడలతో సహమనిషిని వేధించే సంస్కృతి చెలరేగిపాయే. ఫారిన్ ఫాస్ట్ కల్చర్ అంటూ పనికిరాని వేషాలతో కలత చెందిరి కాలేజీ పిల్లలు, అయ్యో కాలం చెల్లిరే కాబోయే పౌరులు. కలత చెందిరి కాలేజీ పిల్లలు, అయ్యో కాలం చెల్లిరే కాబోయే పౌరులు. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాళ్ళ ఆటలో. నే ప్రేమిస్తున్నాను నువ్వు ప్రేమించాలంటూ బలవంతపు చేష్టలతో భయభ్రాంతుల గురి అవుతూ ప్రేమను నిరాకరిస్తే యాసిడ్ దాడులతో, ప్రేమిస్తే నిలువున దారుణ మోసాలతో. శ్రీలక్ష్మిని మొదలుకుని నేటి అనూష వరకు దిక్కు దిక్కునాయ్యో రోజుకొక్కరు కాలుతున్నరు, నేలకు రాలుతున్నరు. దిక్కు దిక్కునాయ్యో రోజుకొక్కరు కాలుతున్నరు, నేలకు రాలుతున్నరు. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాళ్ళ ఆటలో. నింగిలో సగం నిలువెల్లగాయ పడుతున్నది, మనిషిలో సగం మరణానికి గురి అవుతున్నది. మహిళ అను మాట ఏమో మరుగున పడిపోతున్నది, మానవ జాతి మనుగడ మూలమంతమవుతున్నది.
ఈ మారణ హోమాలను ఇకనైనా అడ్డుకుని ఆదుకుందము ఆడపిల్లలా, కాపాడుకుందము మన అక్క చెల్లెలా. ఆదుకుందము ఆడపిల్లలా, కాపాడుకుందము మన అక్క చెల్లెలా. ఆదుకుందము ఆడపిల్లలా, కాపాడుకుందము మన అక్క చెల్లెలా.